34వ అధ్యాయం మొదటి వచనం.
నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను.
అలా చదివేకండి అమ్మా, అలా చదివేకండి, అలా చదివేకండి, ఆగండి.
నిత్యము ఆయన కీర్తన
ఆ పైన ఒకటి చదవండి, పైన ఒకటి చూడండి. దావీదు అబీమెలెకు ఎదుట, దావీదు అబీమెలెకు ఎదుట
దావీదు అబీమెలెకు ఎదుట వెర్రివాని వలె ప్రవర్తించి
వెర్రివాని వలె ప్రవర్తించి అతని చేత
అతని చేత తోలివేయబడిన తరువాత రచించిన కీర్తన.
తోలివేయబడిన తరువాత రచించిన కీర్తన. ఈ కీర్తనకి మీకు అర్థం తెలియాలి అన్నా ముందు అది సందర్భం తెలియాలి, ఆ సమయం మనకు తెలియాలి. ఇది తెలియకుండా మనం ఏదేదో మాట్లాడుతున్నా మనకు అది అర్థం కాదు. కాబట్టి ఈ కీర్తన రచించడానికి ముందు ఆయన వెర్రివాని వలె ప్రవర్తించాడంట. అర్థమవుతుందమ్మా? ఈ కీర్తన రచించడానికి ముందు ఆయన వెర్రివాని వలె ప్రవర్తించాడు. అసలు వెర్రివాని వలె ఎందుకు ప్రవర్తించవలసి వచ్చింది? వెర్రివాని వలె ప్రవర్తించి అక్కడి నుంచి గెంటి వేయబడిన తర్వాత ఆయన రచించాడు. ఆయన రచించిన దాంట్లో ఈ 17 వచనాలు ఉన్నాయి కదండి, 22 వచనాలు ఉన్నాయి కదండి. 22వ వచనాల్లో ఈ 34వ కీర్తనలో చాలా ప్రాముఖ్యమైన మాట ఏంటి అంటే, నేడు ఉన్నటువంటి ఈ దేశంలో కానీ 146 కోట్ల జనాభా కానీ, ప్రపంచంలో ఉన్నటువంటి 950 కోట్ల జనాభా కానీ తెలుసుకోవాల్సిన ప్రత్యేకమైన మాట ఏంటి అంటే, చూడండి అందులో ఒక మాట 8వ వచనం చదవండి.
యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకొనుడి.
యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయన ఆశ్రయించు నరుడు ధన్యుడు.
ఆయన ఆశ్రయించు నరుడు ధన్యుడు.
ఆశ్రయించడానికి ముందు ఆయన రుచి చూడమంటాడు. ఏ దేవుడైనా అలా చెప్తాడా? ఏ దేవుడైనా అలా చెప్తాడా? దేవుణ్ణి పరీక్షించే అంత అధికారం మనకుందా? ఆలోచించండి. ఏ దేవుడైనా నన్ను ఒకసారి పరీక్షించి చూడు, నన్ను పరీక్షించినప్పుడు నేను నీకు దేవుడిగా కనబడతాను అని ఏ దేవుడైనా చెప్పగలిగాడా? ఏ దేవుడు చెప్పలేదండి. ఏ దేవుడు అనడానికి దేవుడు ఎవ్వరు కూడా లేరు. ఉన్నది ఒక్కడే దేవుడు, ఆయనే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. తెలుసండి, ఉన్నది ఒకే ఒక దేవుడు. ఆ దేవుణ్ణి పరీక్షించి తెలుసుకోవాలి. పరీక్షించడానికి మనమేంటి, మన అర్హత ఏంటి ఆలోచించాలి. మనమేంటి, మన అర్హత ఏంటి. ఇప్పుడు మనం పరీక్షించాలి అంటే మనలో యథార్థత అనేది ఉండాలి. ఆ యథార్థత లేకుండా దేవుణ్ణి పరీక్షించేంతటోళ్ళు మనం. సూర్యుని చూడండి, సూర్యుని పరీక్షించడానికి వెళ్ళింది ఏదైనా.